హలో అండి, ఈరోజు వీడియోలో ఎండు రొయ్యలతోటి కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కారపొడి చాలా బాగుంటుందండి. దీన్ని ఎక్కువగా రొయ్య పొట్టుతో చేస్తారు. ఈరోజు నేనైతే ఎండు రొయ్యలు వేసి కారపొడి అయితే చేస్తున్నానండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులోకి ఎండు రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు రొయ్యలు తీసుకున్నాను. వీటిని ఆయిల్ లేకుండా డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు పూర్తిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి రొయ్యల్లో ఉండే ఇసుకంతా కూడా వచ్చేస్తుంది. ఎక్కువగా మనకి ఎండు రొయ్యల్లో కానీ రొయ్య పొట్టులో కానీ ఇసుక వస్తుందండి. ఆ ఇసుకంతా కూడా వచ్చేస్తుంది. రొయ్యలు వేగిపోయినాయండి. వీటిని ఇప్పుడు మనం జల్లించుకోవాలి. మనం ఇలా కాకుండా ముందుగానే కడిగి ఆరపెట్టుకున్న తర్వాత కూడా ఈ రొయ్యలు ఫ్రై చేసుకుంటే ఇసుకంతా వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే జల్లించుకుంటున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత ఇసుక అనేది వచ్చిందో. ఈ రొయ్యలు చక్కగా క్లీన్ చేసుకోవాలండి, లేదంటే మనకి కారపొడి ఇసుక ఇసుకగా ఉంటుంది. తర్వాత ఒక కళాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఈ కారపొడి కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది, అందుకని నేను ఎక్కువగానే వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగానే డ్రైగా ఫ్రై చేసుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోకి వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగాలండి, అప్పుడే మనకి మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ కారపొడి చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం ఈ కారపొడి ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.